2023-24 విద్యా సంవత్సరం నందు నిర్వహించిన 10వ తరగతి పరీక్షల్లో డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల విద్యార్థులు విజయ దుందుంబి మోగించారు. పటిష్టమైన విద్యా ప్రణాళికతో నిష్ణాతులైన అధ్యాపక బృందంతో విద్యార్థులను విజయ పథం వైపుకు నడిపించడం డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల ప్రత్యేకత. ఈ సంవత్సరం ఫలితాల్లో నేహా సాయి జాదవ్ 600 మార్కులకు గాను 596, టి సాయి ప్రియాంక 592, బి చందన 592, రఘునాథ్ 591, పి శ్రీరామ్ 590 అత్యుత్తమమైన మార్కులతో ఘనత సాధించారు. 580 మార్కులకు పైగా 40 మంది, 550 మార్కులకు పైగా 173 మంది, 500 మార్కులకు పైగా 341 మంది విద్యార్థులు గణనీయమైన మార్కులను సాధించారు. సబ్జెక్టు వారీగా 100కు 100 మార్కులు తెలుగులో 25 మంది, మ్యాథ్స్ 68 మంది, సైన్స్లో 12 మంది, సోషల్లో 10 మంది విద్యార్థులు సాధించారు. లక్ష్య సాధనకు ఖచ్చితమైన ప్రణాళికతో ఉన్న ఉన్నత శిఖరాలకు విద్యార్థులను చేర్చడం డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల ధ్యేయం. ఈ విజయానికి సహకరించిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయ బృందానికి డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల డైరెక్టర్లు డాక్టర్ కృష్ణ కిషోర్, వాసంతి కిషోర్, రోషిని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు, మేనేజర్లు రాజేష్, అజయ్ సింగ్, ఏవో తుహీనా, సునీల్, ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్న ప్రెస్ మీట్కి వచ్చిన ప్రింట్ మీడియాకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ అందరికీ డాక్టర్ కిషోర్ రత్నం స్కూల్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల విద్యార్థులు విజయదుందుభి మోగించారు. పటిష్టమైన విద్యా ప్రణాళికతో, నిష్ణాతులైన అధ్యాపక బృందంతో విద్యార్థులను విజయపదం వైపుకు నడిపించడం డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల యొక్క ప్రత్యేకత. అలాగే ఈ సంవత్సరం విడుదలైన ఫలితాల్లో నేహా సాయి జాదవ్ 600 మార్కులకు గాను 596 మార్కులు సాధించింది. ఈ సందర్భంగా సాయి జాదవ్ని అభినందిస్తున్నాం.
అలాగే పి సాయి ప్రియాంక 600 మార్కులకు 592 మార్కులు సాధించింది. బి చందన 600 మార్కులకు 592 మార్కులు. అలాగే డి రఘునాథ్ 600 మార్కులకి 590 మార్కులకు సాధించాడు. అలాగే పి శ్రీరామ్ 600 మార్కులకి 590 మార్కులు సాధించాడు. అలాగే వరుసగా ఇదే విధంగా అత్యుత్తమమైన మార్కులతో చాలామంది విద్యార్థులు ఘనత సాధించారు. ఈ సందర్భంగా వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే 580 మార్కులు పైగా 40 మంది విద్యార్థులు, 550 మార్కులు పైగా 173 మంది విద్యార్థులు, 500 మార్కులు పైగా 341 మంది విద్యార్థులు గణనీయమైన మార్కుల్ని సాధించారు. ఈ సందర్భంగా అందరి విద్యార్థుల్ని అభినందిస్తున్నాం. సబ్జెక్ట్స్ వారీగా నూటికి నూరు మార్కులు తెలుగులో 25 మంది విద్యార్థులకు, మ్యాథ్స్లో 68 మంది విద్యార్థులు, సైన్స్లో 12 మంది విద్యార్థులు, సోషల్ స్టడీస్లో 10 మంది విద్యార్థులు సాధించారు. లక్ష్య సాధనకు ఖచ్చితమైన ప్రణాళికతో ఉన్నత శిఖరాలకు విద్యార్థులను చేర్చడం డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల ధ్యేయం. ఈ విజయానికి సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రిన్సిపాల్స్కు, ఉపాధ్యాయ బృందానికి, ప్రత్యేకంగా ఈ మంచి మార్కులు సాధించిన విద్యార్థులను డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల డైరెక్టర్స్ డాక్టర్ కృష్ణ కిషోర్ గారు, వాసంతి కిషోర్ గారు, రోషిణి గారు శుభాకాంక్షలు తెలియజేశారు. మేము ప్రత్యేకంగా అభినందిస్తూ భవిష్యత్తులో వీళ్ళు అలాగే ఇంటర్మీడియట్కి వెళ్ళినాక మంచి మార్కులతో అటు రాష్ట్ర స్థాయిలో, ఆల్ ఇండియా స్థాయిలో ఐఐటి సాధించాలని, అలాగే బైపీసీ చేరే విద్యార్థులు నీటిలో మంచి ఆల్ ఇండియా ర్యాంకులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you one and all.
This is T. Sai Panika from Dr. Kishore Ratnam Thinkness Olympiad School. I secured 592 out of 600 in my board exams. I'm thankful to my director sir and director ma'am, and also my principal ma'am Kalyani ma'am and Rajesh sir. And all, I'm very thankful to my teachers for helping me to secure this highest marks. Yeah.
Thankful everyone. I'm Raghunath. Today I am studying in Dr. Kishore Ratnam C. Grammar School. I got 591 out of 600 because of my teachers, and I am studying hard so that I get good marks. Thank you for my school and cooperation of teachers.
To all. I am Sriram from Roshni Ratnam School. First of all, I would like to thank everyone for giving me this opportunity to participate in this auspicious day.
I would like to thank our teachers who supported me to achieve great marks in my SSC 2024 examinations. I would like to thank our director sir and our principal ma'am who supported me to get great marks. I would like to thank my parents who gave me a great motivation. I would like to thank everyone who supported me since the beginning. Thank you.